కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ బొమ్మలు పంచి ఓట్లు వేయమంటున్నాడని బండి కి ఓటు వేస్తే అంత ఉత్తదే అయిపోతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వైనపల్లి వినోద్ కుమార్ నిర్వహించిన మీటింగ్ మీటింగ్లో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టమని సెంటిమెంట్ ఉన్న ప్రాంతం హుస్నాబాద్ అన్నారు వికాసం కావాలంటే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ అన్నను గెలిపించాలని విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీకి గెలవాలని అన్నారు ఇక బీజేపీ బడా బడా కార్పొరేట్ సంస్థల గురించి ఆలోచించే పార్టీ అని కార్పొరేట్ సంస్థలకు పద్నాలుగు లక్షల కోట్లు మాఫీ చేసిందని పేదలకు ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదన్నారు బీజేపీ కార్మిక కర్షక వ్యతిరేక పార్టీ అని రైతులు ఉసురు పోసుకుంటుందని అన్నారు ఇక బీజేపీ పంచినటువంటి బొమ్మలను ఇంట్లో చూసి ఓటేస్తే కడుపు నిండుతుందా అంటూ పిల్లల భవిష్యత్తు మారుతుందా అనే విషయాన్ని ప్రజలు ఆలోచించాలన్నారు అయోధ్య రామాలయం బిజెపి కట్టలేదని ట్రస్ట్ కట్టించిందని ఆలయ నిర్మాణానికి తాను కూడా రెండు లక్షల రూపాయలు విరాళం ఇచ్చానన్నారు నిన్న హైదరాబాద్ లో రాహుల్ గాంధీ సభ తుస్సుమందని ముప్పై వేల కుర్చీలు వేస్తే మూడు వేల మంది రాలేదన్నారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఓటు అడిగితే ఐదు నెలలు మహాలక్ష్మి పైసలు పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చినాకనే ఓటు వేస్తామని అక్క చెప్పాలన్నారు ప్రియాంక గాంధీ గెలిచాక హుస్నాబాద్కి ఇస్తామని హామీ ఇచ్చిన మెడికల్ కాలేజీ కి ఇచ్చిందా అని ప్రశ్నించారు గ్యారంటీలంటూ రేవంత్ రెడ్డి కంటే రాహుల్ గాంధీ ఎక్కువ అబద్ధాలు మాట్లాడుతున్నాడని ఆయన పేరు రాహుల్ గాంధీ కాదు రాంగు గాంధీ అని విమర్శించారు కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉంటుందని కాంగ్రెస్ పార్టీ గెలిచే సవాలే లేదన్నారు ఎస్టీ ఎస్టీ రిజర్వేషన్ చేస్తున్నారు మోడీ గారు ప్రధానమంత్రి ఉండి హుస్నాబాద్ అంటే కేసీఆర్ కు చాలా ఇష్టం హుస్నాబాద్ అంటే మన గులాబీ పార్టీకి ఎంతో సెంటిమెంట్ ఉన్నది నియోజకవర్గం ఎప్పుడైనా ఎలక్షన్ ప్రచారం కేసీఆర్ హుస్నాబాద్ నుంచే ప్రారంభిస్తాడు కేసీఆర్ కు హుస్నాబాద్ అంటే నమ్మకం ఉంటాడు వికాసం కావాలంటే వినోదన్న గెలవాలి విద్వేషం కావాలంటే కాంగ్రెస్ బీజేపీలు గెలవాలి బీజేపీ ఏం ఆలోచించింది ఆలోచించింది బడా బడా కార్పొరేట్ కంపెనీల కోసం ఆలోచించింది బీజేపీ పదేళ్ల హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసింది ఎవరకు బడా కంపెనీలకు మాఫీ చేసింది మన రైతులకు ఒక్క రూపాయి మాఫీ చేసిందా బీజేపీ పార్టీ అనేది కార్పొరేట్లకు కొమ్ము కాసే పార్టీ కర్షకులకు వ్యతిరేక పార్టీ ఇవన్న బీజేపీ అయిన బండి సంజయ్ గారు బొమ్మలు వంచి ఓట్లయ్యమంటుండ్రు బొమ్మలకు కాదు ఓట్లేసేది వేసేది వాళ్ళకి ఓటేయాలి నీ కడుపు నింపిన వాళ్ళకి పేదల కోసం పనిచేసిన వాళ్ళకి ఓటేయాలి బండి సంజయ్ ఓటేస్తే అంత ఉత్తదే అయిపోతుంది మీ ఇంట్లో బొమ్మలు వచ్చి బొమ్మలు చూస్తే ఓటేస్తారా ఆ బొమ్మలు మీ కడుపు నింపుతాయా ఆ బొమ్మలు మీ పిల్లల బతుకులేరు మారుస్తాయా ఆ బొమ్మలు కు మేలు చేస్తాయా అరే నువ్వు వచ్చినావు మా అక్కడిపేటకి ఏం చేసినావు మా ఏం చేసినావు మా బిందేరేపల్లికి ఏం చేసినావు మా హుస్నాబాద్కి ఏం చేసినావు ఒక్క పని చెప్పచ్చు కదా అరే నువ్వు గెలిచి ఐదేళ్ళ బండి సంజయ్ పైసా పని చేస్తే చెప్పమని ఏం చేసింది బీజేపీ అంటున్నాను అలా దేవుడు అంటారు దేవుడు మనకు లేరే దేవుడు గుండెలో ఉంటాడు దేవుడు హృదయంలో ఉంటాడు దేవుడు అందరి వాడు దేవుడు ఒక పార్టీకి ఉంటాడు అయింది కేసీఆర్ లెక్క వెయ్యి కోట్ల రూపాయలతోని మన డబ్బులతోని ఇంత పెద్ద గుడి కట్టిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు ఉన్నాడే వెయ్యి కోట్లతో యాదాద్రి లక్ష్మీదర్శన స్వామి గుడి కేసీఆర్ కట్టిండా కట్టిందా లకి భారతదేశంలో బిజెపి కట్టినా కాంగ్రెస్ కట్టిందా కేసీఆర్ లెక్క శతచండి హోమం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడు భారతదేశంలో కేసీఆర్ ఒక్కటే చేసింది ఆయన రాముల గుడి బిజెపి కట్టినా అది ట్రస్ట్ కట్టింది మనందరి పైసలతో కట్టింది నేను కూడా రెండు లక్షల రూపాయలు ఇచ్చిన మా సతీష్ అన్న కూడా రెండు లక్షలు ఇచ్చింది మనం అందరి భిందే కట్టింది పట్టుకొని బాధ్యాలే వీళ్ళు దేవుడు మీరు మనకు లేదు ప్రేమ మీరు కూడా ఇచ్చారు మన అవన్నీ ప్రజల సొమ్ము ట్రస్ట్ సొమ్ము వాళ్ళు మేము కట్టేయమంటారు నేను రాహుల్ గాంధీ మీటింగే తుస్సుమది కాదే జనం రాబోతున్నారు నేను హైదరాబాద్ లో రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే ముప్పై వేల కృషి వేసేది ఓ ముప్పై వేల కృషి వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి మూడు వేల మంది కాదు ఎలక్షన్ల మీ దగ్గరికి వచ్చి మీ పొన్నం ప్రభాకర్ మీ చేతులలో పట్టుకున్నాడు రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాను అక్క జిల్ల ఏమైనా ప్రభాకర్ అన్న ఇరవై ఐదు వందలు అంటే చేతుల్లో పడుతుంది అరే మొన్ననే వచ్చిన అదే అని సన్నాయి ఆయన ఒక్క నెలలు నిండి ఆరు నెలలు పడ్డది ఐదు నెలల పైసలు రావద్దా ఐదు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ ఎవరెవర ఓటే బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు పెట్టిన తర్వాతనే ఓటమని చెప్పాలి ఎవరు పెట్టిందే కాంగ్రెస్ అక్క జిల్లలకు మోసం అమ్మ తాతలకు మోసం రైతులకు మోసం విద్యార్థులకు మోసం మోసం నిరుద్యోగులకు మోసం ఉద్యోగులకు మోసం చేసింది ఏమన్నది ప్రియాంక గాంధీ ఉస్నాబాద్కి వచ్చి మేం గెలిస్తే ఉస్నాబాద్ లో మెడికల్ కాలేజ్ పెట్ట వచ్చింది ఆ మెడికల్ కాలేజ్ అన్ని ఈ రాహుల్ గాంధీ వచ్చిండు మొన్న మొన్న వచ్చి అంటాడు ఏ ఇరవై ఐదు వందలు వేసినాం అక్క ఏ ఏడు పైసలు వేసినా అంటాడు ఈ పుణ్యాత్ రేవంత్ రెడ్డి అబద్దాలు అంటే ఆయన మించిపోయి రాహుల్ గాంధీ అబద్దాలంటుంది ఆయన రాహుల్ గాంధీ కాదు రాంగ్ గాంధీ అయిపోయింది అబద్దాల గాంధీ అయిపోయింది మా ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించండి ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ లో ఉన్నది కరీంనగర్ లో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అది గెలిచే లేదు అందువల్ల ఈ ఎన్నికల్లో మన వినోదను ఆశీర్వదించడానికి అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు రైతన్నలు మా ఎస్టీ అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ కు ఓటేయ్యాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా